ప్రాణం ఉన్న శివలింగ క్షేత్రం ప్రపంచంలో శ్రీకాళహస్తి ఆలయం ఒక్కటే. భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్నది. శ్రీకాళహస్తి దేవస్థానంలో మృత్యుంజయ స్వామిగా పిలువబడే బ్రహ్మసూత్రం కలిగిన విశేష శివలింగం ఉంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఇక్కడ సంకల్పం చేయించుకొని మృత్యుంజయ జపం అభిషేకం చేయించుకోవడం వలన చాలామందికి అపమృత్యు దోషాలు తొలగి ఆరోగ్యం సిద్ధించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇలాంటి మహిమాన్విత శివలింగానికి జరిగే అభిషేకం ఇంకా చాలా విశేషం. కాబట్టి శ్రీ మృత్యుంజయ స్వామి వారిని మనం కూడా దర్శిద్దాం రండి.
ఇష్టానాంబతయే నమో నమో భవస్య హేత్యే జగతాంబతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రానాంబతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాంబతయే నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ ఓ నమో నమః పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః విషుకృద్భ్యో ధన్వకృద్భ్యశ్చ వో నమో నమో మృగయుభ్యశ్వరిభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్వపదిభ్యశ్చ వో నమః నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్దినే చ ఉదయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః ఆతార్యాయ చ లాద్యాయ చ నమః శిష్ప్యాయ చ ఫేంద్రనీలలోహిత ఏషాం పురుషాణామేషాం వసూనాం మా భేర్మ రోమో येషాం కించ నామవత్ తదస్యామతౌ రుద్రప్రణీతౌ మానో మహాంతమతమాన. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. యో రుద్రో అగ్నో యో అప్సుయవోషధీషు యో రుద్రో విశ్వాభువనా వివేశ తస్మై రుద్రాయ నమోऽస్తు. ఏతే సహస్రమయుతం పాశామృత్యో మర్త్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వా నవయజామహే. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః తేనాన్నేనాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయేంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. భ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మృత్యుంజయ స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్